నేను ఆర్థిక మంత్రిగా పనిచేసినాడు కాబట్టి చెప్పి చెప్పిన. ఇవాళ నిన్న కాంగ్రెస్ పార్టీ ఆర్థిక వ్యవస్థ మీద శ్వేతపత్రం ప్రకటిస్తూ దాంట్లో ఫస్ట్ పేరాగ్రాఫ్లోనే ఉంది, ఐదు సంవత్సరాల కాలం పాటు ఆర్థికంగా పెట్టిన బడ్జెట్ ఏదైతుందో ఆనాడు సమగ్రంగా ఉండే, దాని తర్వాత దారి తప్పిందని చెప్పి ప్రకటించింది. నిన్న నిన్న వైట్ పేపర్ ప్రకటించింది, మీరు అక్కడ చూడండి, దాంట్లో ఫస్ట్ పేరాలో ఉంటుంది two thousand fourteen to two thousand eighteen చాలా పర్ఫెక్ట్గా ఉండే అని చెప్పి చెప్పింది. అంటే ఇట్లా గిన్ని రకాల కుట్రలు కుతంత్రాలు ప్రజలు అర్థం చేసుకోవడానికి ఇచ్చింది. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే అవును, నేను పోయినా పోయేటప్పుడు చెప్పాను, నేను కమలాపూర్లో మీటింగ్ పెట్టినప్పుడు చెప్పాను అనుకుంటా, నీకు దమ్ముంటే శిఖండిని పెట్టుకొని యుద్ధం చేస్తున్నావు కేసీఆర్, నీకు దమ్ముంటే నువ్వు వస్తావా నీ మామ వస్తాడా అని చెప్పి ఛాలెంజ్ చేసిన చెల్పూరు గుడి దగ్గర నాకు తెలిసి ఆ రోజు అన్నా నేను. ఆ రోజు అన్న మాటలు పతాక శీర్షికలో వచ్చినాయి. నాకు నిజంగా కూడా నాకు రెండే రెండు ఆశయాలు ఉండే. నాకు నేను గెలుతానా ఏమైతా అనేది పక్క పెడితే రెండే రెండు ఆశయాలు ఉండే. ఒకటి, మాలాంటి వాళ్ళను హింస పెట్టడమే కాకుండా తెలంగాణ ప్రజలను మోసం చేయడమే కాకుండా మొత్తం భ్రష్టు పట్టిస్తున్న కేసీఆర్ని ఓడగొట్టడమే ధ్యేయమని చెప్పి మాట్లాడినాను. నేను బాజాప్తా ప్రకటించిన. సగమే ధన్యమైపోయింది, నేను ఆ పని కనుక చేయకపోతే నా సగం సగమే ఉంటుందని చెప్పి చెప్పిన. సార్ దాంట్లో ఇరవై శాతం సక్సెస్ అయినా యాభై శాతం సక్సెస్ అయినా పక్కకు పెడితే నేను ఓడిపోవచ్చుగాక, కానీ తెలంగాణ ప్రజలకు మాత్రం విముక్తి జరిగినట్టుగా నేను భావిస్తున్నా.